రాష్ట్రంలో నేడున్నటువంటి అగమ్య గోచరమైనటువంటి పాలన, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలను పూర్తిగా గాలికి వదిలేసినటువంటి సందర్భాన్ని చూస్తూ ఉంటే ఈరోజు యావత్తు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఇందుకోసమా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చింది, ఇందుకోసమా కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ కట్టబెట్టి వాళ్ళని అధికారంలోకి తీసుకొచ్చింది అనేటువంటి ఒక బాధాకరమైనటువంటి దుస్థితి సందర్భాన్ని ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అంశాలపైన దృష్టి పెట్టాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా ఈరోజు వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి తెచ్చుకున్నది రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది ఒకసారి పునరాలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గత టీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పాలనలో పదేళ్లుగా అవినీతి, వనరుల దోపిడీ, అరాచకత్వం, కుటుంబ పాలన, వాళ్ళు ఏదనుకుంటే అదే అనేటువంటి రీతిగా పాలన సాగినటువంటి సందర్భాన్ని సహించినటువంటి తెలంగాణ ప్రజానీకం ఆల్టర్నేటివ్గా భారతీయ జనతా పార్టీ వైపు చూసినటువంటి విషయం మీకు అందరికీ తెలిసినటువంటిది. కాకపోతే మారినటువంటి రాజకీయ పరిణామాల క్రమంలో అధికారం అనేటువంటిది మాత్రమే కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళింది. ఆ ఆ రోజు కూడా ప్రజా మద్దతు, ప్రజాబలం భారతీయ జనతా పార్టీ వైపే ఉన్నప్పటికీ ఓట్లు సీట్ల పరంగా మాత్రం దురదృష్టం కొద్దీ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజానికం అప్పగించినటువంటి మాట మనకందరికీ తెలిసినటువంటిది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచైనా కొంత మేలు జరుగుతుంది, ఏవైతే ఉద్యమ ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేరుతాయి అనేటువంటి ఆశ పెట్టుకున్నటువంటి ప్రజలకు మాత్రం మొండి చెయ్యే మిగిలిందనేటువంటిది అయితే చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పాలనకు, నేడున్నటువంటి పాలనకు, గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనకు పెద్దగా తేడాలు కానీ భిన్నమైనటువంటి పరిపాలన కానీ ఏది లేదు. రోజువారీ కార్యక్రమాల కార్యకలాపాలు కానీ, పాలనా వ్యవహారాలు కానీ, మంత్రుల వ్యవహార శైలి కానీ, వాళ్ళ యొక్క ప్రకటనలు కానీ చూస్తూ ఉంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల వ్యవహార శైలికి, వాళ్ళ యొక్క పాలనా శైలికి ఇది ఏమాత్రం తీసికట్టుగా లేదనేటువంటిది అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి అనేటువంటి ఒక ప్రచారాన్ని తెరపైకి తీసుకొచ్చింది. కానీ నేడు మాత్రం ఆ పరిస్థితులు పూర్తి భిన్నంగా కనబడతా ఉన్నాయి. వాళ్ళు చెప్పినటువంటి మార్పు ఎక్కడుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. పాలనను మొత్తం అస్తవ్యస్తం చేసేసి, గాలి కొదిలేసి, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను ఏ మా ఏ మాత్రం కూడా అమలు పరచకుండా ఈరోజు మొత్తం వాళ్ళ యొక్క వైఫల్యాలను కప్పిపుచ్చుకునే దిశగా ప్రయత్నం చేస్తూ కొత్తగా విగ్రహాల సంస్కృతిని ఒకదాన్ని తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం.
సరే, విగ్రహాల విషయానికి వచ్చేసరికి ఎవరు కూడా ఏ విగ్రహాన్ని పెట్టాలి, ఏ విగ్రహాన్ని పెట్టొద్దని చెప్పేసి అంతగా వ్యతిరేకించినటువంటి పరిస్థితులలో కూడా ఇప్పుడు ఏదైతే చర్చ నడుస్తూ ఉన్నది రాజీవ్ గాంధీ గారికి సంబంధించినటువంటి విగ్రహం విషయంలో మాత్రం ఇది కేవలం అనవసరమైనటువంటి రాద్ధాంతము, వాళ్ళ యొక్క పాలనా వైఫల్యాల నుండి పక్కదారి పట్టించడం కోసమే ఇదంతా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా కనబడతా ఉన్నది. ఎందుకంటే ఈరోజు మీడియాలో ప్రముఖంగా వస్తున్నటువంటి వార్తల్ని చూస్తే అది ఆదిలాబాద్ జిల్లాలో చూస్తారా, ఖమ్మం జిల్లాలో చూస్తారా, ఇక్కడ ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాలో చూస్తారా, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా, సొంత నియోజకవర్గం, మా నియోజకవర్గమైనటువంటి అచ్చంపేటలో చూస్తారా, ఎక్కడ చూసినా కూడా వాళ్ళు ఇచ్చినటువంటి రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామనేటువంటిది మాత్రం ఈ రోజు వరకు కూడా జరగలేదు. మొదట వాళ్ళు ఏకకాలంలో మొట్టమొదటనే చేస్తామని చెప్పారు, తర్వాత ఆగస్టు పదిహేను డెడ్ లైన్ పెట్టిరు. దానికి కానీ నమ్మించడం కోసం మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో నమ్మించడం కోసం ఎక్కడికి వెళ్తే అక్కడ మీరు ఏ దేవాలయం ఏ ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రాల మీద ప్రమాణాలు చేయడం, ఒట్లు పెట్టడం చేసి ప్రజలను ఎంతో కొంత నమ్మించేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ ఆగస్టు పదిహేనో తారీఖు దాటిపోయి పది రోజులు అవుతున్నా కూడా ఈ రోజు కూడా మళ్ళీ రేషన్ కార్డులకు లింకు పెట్టడము, ఒక రేషన్ కార్డులో ఇద్దరు భార్య ఏది కుటుంబాలు ఉంటే వాళ్ళను అనర్హులుగా ప్రకటించేటువంటి పరిస్థితులు రావడం, చివరికి ఈరోజు రాష్ట్ర మంత్రులు ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి ప్రకటనలు ఇస్తూ చివరికి ఫీల్డ్ వెరిఫికేషన్ తర్వాత ఆ పైన ఉన్నటువంటి రెండు లక్షల వరకు కూడా అన్ని రుణమాఫీ చేస్తాము, ఒకవేళ రెండు లక్షలకు పైన ఉంటే ఆ పై మొత్తాన్ని చెల్లించిన తర్వాత అవి కూడా మాఫీ చేస్తామని చెప్పేసి ఇంకోవైపు ఒక్కొక్క మంత్రి ఒక్కో రకంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్ని చూస్తా ఉన్నాం. ఇలా ఒకవైపు రైతాంగాన్ని నట్టేట ముంచినటువంటి పరిస్థితి, మహిళల మీద దాడులు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. అదేవిధంగా విద్యాలయాల వ్యవస్థ అయితే ఇంకా చెప్పనే చెప్పకూడదు మనం. ఎందుకంటే ముఖ్యంగా ముఖ్యమంత్రిగా నేడు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు విశ్వవిద్యాలయాల గురించి, విశ్వవిద్యాలయంలో చదువుతున్నటువంటి విద్యార్థులు, యువకులను అసలు ఎన్నికల సందర్భంగా రెచ్చగొట్టేనటువంటి ప్రకటనలు చూస్తే మాత్రం నిజంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిని తలుచుకుంటే చాలా బాధాకరమైనటువంటి సంఘటన.